అందరికీ నమస్కారం. SBR talks ఇటీవల అనేక మంది ప్రముఖులతో వరుస ఇంటర్వ్యూలు, పాడ్కాస్ట్లు చేస్తుంది. అయితే JEE mains పూర్తయినటువంటి నేపథ్యంలో మాడ్యులస్లో పనిచేస్తున్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి ముగ్గురు ఫ్యాకల్టీస్తో చేసేటువంటి మూడు ఇంటర్వ్యూల పరంపరలో ఇది మూడవది. ముందుగా ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఇంటర్వ్యూ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ధర్మా సార్. సో ధర్మా సార్తో ఇట్లా ఇంటర్వ్యూ చేసినందుకు చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే చాలామంది ఆశ్చర్యపడుతుండొచ్చు, ఈ ఇంటర్వ్యూ చేయకపోయే వారిని వారు సివిల్ సర్వీసెస్లో 2 సార్లు ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అయి ఉంటే వారు ఏ ఐపీఎస్ అయ్యాడు. బట్ అన్ఫార్చునేట్లీ వారు అక్కడ మిస్ కావడం వల్ల అక్కడ ఇంటర్వ్యూలు దీనిలోనే మాడ్యులస్లోనే పనిచేస్తున్నారు అనేక సంవత్సరాల నుంచి. దాన్ని ఇంటర్వ్యూ చేయగలుగుతున్నాను. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే వారు ఐఐటి ధన్బాద్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదువుకున్నారు. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తోటి ఆప్షన్ తోటే రాశారు 2 సార్లు సివిల్ సర్వీస్. అదే రేర్. చాలామంది IT toppers కూడా ఐఐటి చదువుకున్న వాళ్ళు మ్యాథ్స్, ఫిజిక్స్ లేకుంటే ఇంకా ఇంగ్లీష్ లిటరేచర్ ఏదో చేస్తుంటారు, ఆంథ్రోపాలజీ, పొలిటికల్ సైన్స్. వారు 2 సార్లు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్తో రాశారు. సో వారు చాలా సంవత్సరాలు పనిచేస్తున్నారు. ముందుగా వారి పరిచయం తర్వాత మనం అంశంలోకి వెళ్దాం. ధర్మా సార్ నమస్తే.
నమస్తే సార్.
మళ్ళీ మధ్యలో మన ఇదే ఇంటర్వ్యూ మీ సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూ అయిన తర్వాత ఏంటి అసలు మరి మూడు ప్రస్థానాలు, ఒకటి ఐఐటి ధన్బాద్లో ఎలక్ట్రికల్ చదువుకున్నారు, సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్గా ఉన్నారు, ఆస్పిరెంట్ ఉంటూ మాడ్యులస్లో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఏంటి అసలు ఇది ఎట్లా మేనేజ్ చేస్తున్నారు రెండు?
మేనేజ్ ఏం లేదు sir. Actually civil services prepare అవుతున్నప్పుడు నేను స్టూడెంట్గా ఏ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానో కామన్గా సేమ్ ప్రెషర్ ఇప్పుడు JEE మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, JEE advance prepare అవుతున్న స్టూడెంట్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. I can empathize with them. అంటే వాళ్ళు రేపు ఎగ్జామ్ ఉంది, టెన్షన్ ఉంది, లేదా టఫ్ వస్తుంది, ఈజీ అవుతుందా, నా లైఫ్ ఏమవుతుంది, తర్వాత ఏమవుతుంది, ఒకవేళ నేను JEE మెయిన్స్లో మార్క్స్ రాకపోతే ఏమవుతాయి. So I can understand the pain. So నాకు అది ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను కూడా ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్స్ నుంచి ఫేస్ చేసి వచ్చాను కాబట్టి I can at least I can guide them in some extent, to some extent.
ఇప్పుడు అడ్వాన్స్ కష్టమైందా, సివిల్ సర్వీస్ కష్టమైందా? యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎట్లా అండర్స్టాండ్ చేసుకుంది?
ఇది నేను చెప్పడం కాదు కదా సార్, కాకపోతే ఇప్పటి వరకు ఇండియాలో వచ్చిన రిపోర్ట్ ఏంటంటే the toughest exam in India is JEE Advanced because of that age factor.
Okay,
ఆ ఏజ్కి ఆ ఎగ్జామ్ క్లియర్ చేయడం it is not only in India, world మొత్తంలో the toughest exam is JEE Advanced exam.
second toughest అన్నట్టు వాళ్ళు మొత్తంలో.
ఆ ఏజ్ పాయింట్ సార్, ఆ ఏజ్ పాయింట్కి the toughest exam is JEE Advanced. So యాక్చువల్గా ఇంకా సివిల్ సర్వీసెస్కి JEE అడ్వాన్స్డ్కి కంపేర్ చేసి చెప్పాలంటే సివిల్ సర్వీసెస్కి సిలబస్ లెందీ ఉంటుంది, అంత డెప్త్ ఉండదు. బట్ JEE అడ్వాన్స్డ్కి సిలబస్ కూడా లిమిటెడ్, అంటే ఉంది, but compared to civil services syllabus is limited, but depth చాలా ఎక్కువ ఉంటుంది. సో
డెప్త్ కాక ఐక్యూ ఎక్కువగా ఉండాలి కదా, అడ్వాన్స్కు చాలా IQ సివిల్ సర్వీస్కి మరీ అంత ఐక్యూ ఉండాల్సిన అవసరం లేదేమో అనుకుంటున్నాను.
I
ఎంత మీరు రెండు ఎగ్జామ్స్ అటెండ్ చేస్తారని మీరు చెప్పాలి అది.
అంటే నాకు తెలిసినంత వరకు ఐక్యూ అనేది మేబీ అడిషనల్ ఫ్యాక్టర్ అవుతుంది, కానీ hard work sir, hard work.
అందరు హార్డ్ వర్క్ చేస్తారు, అప్పుడు ఎవరు గెలుస్తారు?
Sir, hard work అంటే ఇప్పుడు పాయింట్ ఏంటంటే, హార్డ్ వర్క్ చేయడం అంటే కూర్చొని చదవడం ఒకటే కాదు sir. So exam point of వ్యూలో మన రెడీనెస్ ఎట్లా ఉన్నాం కూడా చూడాలి. సో ఇప్పుడు రోజంతా 24 అవర్స్ కూర్చొని చదివినా కూడా క్లియర్ చేయకపోవచ్చు.
చాలా మంది చెప్తుంటారు సార్ నాకు.
కొంతమంది 10 అవర్స్లో కూర్చొని కూడా క్లియర్ చేయొచ్చు, కొంతమంది 8 అవర్స్. అక్కడ మీరు ఓన్లీ ఈ అబ్బాయి ఐక్యూ అని కాదు, సో ఎగ్జామ్కి ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవ్వాలన్నది ఆ పర్టికులర్ పర్సన్కి కరెక్ట్గా తెలుసు, పాత్ తెలుసు కాబట్టి he was able to do.
అంటే Interview IQ అనేది మెయిన్ ఫ్యాక్ట్ కాదంటారు నాకు తెలియక.
Main factor కాదు సార్, అంటే నాకు తెలిసినంత వరకు
అంటే తక్కువ ఐక్యూ ఉన్న వాళ్ళు కూడా ఐఐటి అడ్వాన్స్ క్రాక్ చేయొచ్చా?
క్లియర్ చేయొచ్చు sir, but they should be shown some path.
అంటే క్వశ్చన్ అర్థం కావాలి కదా ఫస్ట్. అసలు నీకు ఐక్యూ ఉంటేనే క్వశ్చన్ అర్థం అవుతుంది.
అదే సార్, అలా ఏం లేదు, అలా ఏం లేదు.
నేను చూసాను చాలా క్వశ్చన్ నాకు కూడా అర్థం కాలేదు.
సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మా మాడ్యులస్ ఇన్స్టిట్యూట్లో ఈవెన్ లాస్ట్ టైం మెయిన్స్ కూడా రాలేదు ఆ అబ్బాయికి, కానీ ఐఐటీలో క్లియర్ చేశాడు. ఐఐటి ధన్బాద్లోనే ఇప్పుడు చదువుతున్నాడు. సో అంటే మీరు మెయిన్స్ కూడా రాలేదంటే జనరల్ కంపేర్ చేస్తే మెయిన్స్లో అసలు ఏం రాలేదు, but still just qualifying mark వచ్చి ఇప్పుడు ఐఐటి ధన్బాద్లోనే చదువుతున్నాడు.
అంటే ఇప్పుడు ఈ JEE మెయిన్స్ కానీ అడ్వాన్స్ అనేది ఏ క్వాలిటీస్ ఉన్న స్టూడెంట్స్కి వస్తుందని మీరు అనొచ్చు?
అంటే జస్ట్ చెప్తున్నా,
అంటే 3-4 క్వాలిటీస్ మనం ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటాము, క్రిటికల్ థింకింగ్ అంటాము, అబ్స్ట్రాక్ట్ థింకింగ్, లేకుంటే అనాలిసిస్, సింథసిస్, ఇట్లాంటి రకరకాల different skills, set of skills ఉంటేనే వాళ్ళు టెక్నోక్రాట్ అయ్యి అవుతారని నేను అనుకుంటున్నాను. అంటే ఏ స్కిల్స్ ఉండాలి యాక్చువల్ అడ్వాన్స్ వాళ్ళు కాకుంటే?
ఫస్ట్ స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉండాలి సార్, అది common.
అది కామన్, అది న్యాచురల్గా జరగాలి.
Second thing patience and perseverance. So అంటే ఒక ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు మార్క్స్ రావట్లేదని డల్ అయిపోకుండా నేను I will give my best అనుకుని లాస్ట్ వరకు till May 26th exam day వరకు ఎవరైతే కాన్ఫిడెంట్గా నేను నాకు వస్తుందని కాన్ఫిడెంట్గా ఇంకా ట్రై చేస్తూ ఉంటారో వాళ్ళకి వస్తుంది. యాక్చువల్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఫస్ట్ మెయిన్స్ తర్వాత సెకండ్ మెయిన్స్కి వదిలేస్తారు చాలామంది. అంటే ప్రిపరేషన్లోనే నాకు రాదు, నేను ఏదో ఒక ప్రైవేట్ యూనివర్సిటీయో లేదా ఎంసెట్లోనో కొంచెం తెచ్చుకొని వెళ్ళిపోతానని అసలు అడ్వాన్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్ అయిన వాళ్ళే తక్కువ మంది. నాకు ఇంకా ఆ పేపర్స్ చూస్తే నాకు భయం వేస్తుంది అట్లా అని ఆ ఫియర్ తోటే సగం మంది వదిలేస్తారు సార్. కాకపోతే లేదు, ఈ పేపర్స్ టఫ్ అంటే నా ఒక్కరికే కాదు, ఇండియా మొత్తం అందరికీ టఫే. కొంచెం పేషెన్స్గా మనం వచ్చిన దాంట్లోనే మనం ఎంత బెటర్గా చేయగలం అనుకొని చేస్తే చాలు. అందుకే మీరు ఇంతకుముందు ఫ్యాకల్టీతో మాట్లాడినప్పుడు చెప్పినట్లు 50% వస్తే బిలో 50 ర్యాంక్లో వస్తుంది జనరల్గా. సో 40%, 30% వస్తే బిలో 1000 ర్యాంక్లోనే వస్తున్నాయి.
కానీ నాకు మీరు వెరీ ఇంట్రెస్టింగ్ కూడా చెప్పారు. నేను ఇప్పటిదాకా నాకుండే భావన ఏంటంటే సర్టెన్ ఐక్యూ లెవెల్ లేకుండా వారు అడ్వాన్స్ చదవలేరు అనేది నా యొక్క విషయం, నేను నా యొక్క అభిప్రాయం, అది నా యొక్క అంచనా. మీరేమో ఇంట్రెస్ట్ ఐక్యూతో సంబంధం లేకుండా కూడా మీరు చేయొచ్చు అని.
ఐక్యూ ఒక ఎక్స్టెంట్ వరకు వర్క్ చేస్తుంది సార్. అంటే ఓన్లీ నాకు ఐక్యూ ఒకటే ఉంది, నేను చదవకపోయినా నాకు వస్తుంది అంటే రాదు.
అది ఓకే, అది ఓకే.
నేను అది చెప్తాను. బట్ ఐక్యూ ఉండాలి. It will be an add on. It will be an add on.
కానీ ఓ మోస్తరు ఐక్యూ ఉన్నా కూడా హార్డ్ వర్క్ శ్రద్ధతోటి మీరు ఓవర్కమ్ చేసి సీట్స్ అది మీరు చెప్పదలుచుకున్నారు.
Hard works overcome చేస్తే సాధించవచ్చు.
ఫైన్ అండి.
అది నేను చెప్తాను.
సో ఓవరాల్గా మ్యాథ్స్, నేను కూడా <laughs> మ్యాథ్స్లో పనిచేశాను Different different సెక్టర్స్లో.
Yes sir.
నాకు విచిత్రం ఏంటంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ రాదు, మ్యాథ్స్ వచ్చు, సోషల్ వచ్చు బాగా. విచిత్రమైన కాంబినేషన్ అది. I like maths and I like social, history and philosophy and everything is very rare combination. So కాబట్టి ఫిజిక్స్ కెమిస్ట్రీ నుంచి కొంచెం డెప్త్ అడగలేదు నేను. సో మ్యాథ్స్ కమింగ్, మ్యాథ్స్ కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఎట్లా కనిపిస్తుంది అసలు ఈ ట్రెండ్ ఈ జనవరి సెషన్?
యాక్చువల్గా ఆఫ్టర్ కోవిడ్ మ్యాథ్స్ పేపర్స్ జనరల్గా చూసుకుంటే every year compare to physics and chemistry కొంచెం లెందీగానే వస్తున్నాయి.
ఫిజిక్స్ కెమిస్ట్రీ ఈజీ అని చెప్పారు, అంటే maybe same standard.
అదే సార్, నేను after Covid నుంచి ఇంతకు ముందు వరకు నార్మల్ స్టాండర్డ్లోనే ఉండేది. అంటే మరీ అంత యాక్చువల్లీ ఇక్కడ డిఫికల్ట్ అని ఎందుకు అంటున్నా అంటే జనరల్గా అన్ని క్వశ్చన్స్ 1 అవర్ లోపు ఫినిష్ చేయలేము, అందుకు డిఫికల్టీ అంటున్నాం. కానీ but not that question lengthy.
Lengthy, not difficulty, lengthy.
Not questions are doable only, like questions చేయగలరు
2 గంటల మ్యాథ్స్ ఒక్కదానికి 2 గంటల టైం ఇస్తే ఈజీయే.
ఈజీ.
ఇప్పుడు <laughs> టైం తక్కువ ఉంది కాబట్టి లెంగ్తీ కాబట్టి difficult.
Same paper, suppose same paper వాళ్ళు ఏ షిఫ్ట్ అయితే రాశారో అదే షిఫ్ట్ ఒక పేపర్ కూర్చొని ఓకే ఒక 4-5 అవర్స్లో కూర్చొని సాల్వ్ చేస్తారంటే ఈజీగా ఆల్ క్వశ్చన్స్ సాల్వ్ చేయగలరు.
అంటే
Yes sir,
ఆ టైంలో అవి సాల్వ్ చేయడంలో డిఫికల్టీ ఉంది, but paper question itself is not difficult, that much complex.
అవి సాల్వ్ చేయడానికి డిఫికల్టీ ఉంది అంతే. Itself not difficult. Yes sir, yes.
So ఈ లెంగ్త్ పెట్టడం అనేది రీజన్ ఏమేంటంటే టైం వేస్ట్ చేయించాలి, మార్క్స్ తగ్గించాలి ఉద్దేశమా అసలు? యాక్చువల్గా నా అభిప్రాయం అది. అంటే యాక్చువల్ ఇవాళ రేపు వచ్చిన కంప్యూటర్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత లెంగ్తీ క్యాలిక్యులేషన్ ఎక్కువ ఎందుకు పెడుతుంది నాకు ఇప్పుడు నాకు జనరల్ డౌట్. నార్మల్ వాడి యొక్క తెలివి టెస్ట్ చేయాలి, ఆలోచన లాజిక్ టెస్ట్ చేయాలి, కానీ పేపర్ మీద ఎక్కువ వర్క్ చేయడమే లెబోరియస్ వర్క్. వాడు వెళ్ళేదే సాఫ్ట్వేర్కి వెళ్తాడు, లేదా ఇంకా టెక్నోక్రాట్కి వెళ్తాడు, బోలెడంత టెక్నాలజీ ఉంది. ఈ లెబోరియస్ వర్క్ ఎందుకు ఇస్తున్నాడు అసలు ఇంత? ఏమని అంటే మీరు ఏమనుకుంటారో? మీరు చాలా సివిల్ సర్వీస్ లాంటివి రాశారు కదా.
Okay sir, యాక్చువల్గా నేను దానికి ఒక ఎగ్జాంపుల్ లాగా ఇద్దాం అనుకుంటున్నా. అంటే ఇప్పుడు జనరల్గా మనకు కూడా ఉంటుంది కదా, దాని పేరేంటంటే ఇప్పుడు మనకి 1 GB memory కార్డులు లేదా 1 టెరాబైట్ హార్డ్ డిస్క్లు అవన్నీ ఉన్నాయి. కానీ మనం ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? జనరల్గా ఒక థింగ్ని ఎందుకు గుర్తుపెట్టుకోవాలనుకుంటాం? ఏం కాదు, జస్ట్ ఒక ఇన్సెట్ చేసి.
It's one capability, వాడి ఆప్టిట్యూడ్.
so అది కాకుండా యాక్చువల్గా ఎగ్జామినర్ ఏం టెస్ట్ చేయాలనుకుంటున్నారంటే it's not about memory or something, it is about అది గుర్తుపెట్టుకోవడానికి నువ్వు ఎంత ఎఫర్ట్ పెడుతున్నావు అనేది చెక్ చేయాలనుకుంటున్నారు.
గుర్తు కాదు కదా సార్, అన్ని ఇంటూలు, డెసిమల్స్, ఫ్రాక్షన్స్.
నేను జనరల్గా చెప్తున్నా సార్, కంపారిజన్ చెప్తాను. సో ఇప్పుడు ఈ క్యాలిక్యులేషన్స్కి వచ్చేసరికి సో ఈ పాయింట్ ఇదేంటంటే వాళ్ళు ఇంజనీరింగ్కి రిలేటెడ్ అయిన కాన్సెప్ట్సే ఇస్తున్నారు. జనరల్గా అయితే ఇప్పుడు క్యాలిక్యులస్ పార్ట్ తీసుకోండి, ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్ కానీ, డెఫినెట్ ఇంటిగ్రేషన్ కానీ, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ కానీ జనరల్గా కొంచెం కొంచెం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉన్నాయి, క్యాలిక్యులేషన్ పార్ట్ కూడా ఎక్కువ ఇస్తున్నారు.
Areas of the 7.
సో వాళ్ళు కూడా చూడగానే అప్లైడ్.
అప్లైడ్ మ్యాథ్స్, ఒక రకంగా అప్లైడ్ మ్యాథ్స్ ఇస్తున్నారు.
ఎస్. సో ఇంజనీరింగ్కి వెళ్ళాక సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ పర్సన్ ఎన్ఐటి వరంగల్లో జాయిన్ అయ్యాడు. ఎన్ఐటి వరంగల్లో జాయిన్ అయిన తర్వాత కూడా ఆ పర్సన్కి ఈ టైప్ ఆఫ్ క్యాలిక్యులేషన్ స్కిల్స్ ఉంటే ఇంకా బెటర్గా పర్సన్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి బయటకు వచ్చేసరికి ఇంకా బెటర్గా అచీవ్ చేయగలడు అని. సో టేకింగ్ అప్పుడే సో ఒక స్టాండర్డ్ టైప్ అనమాట. సో 1 అవర్ లోపు ఏ టైప్ ఆఫ్ క్యాలిక్యులేషన్స్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం జనరల్గా ఈవెన్ గిన్నిస్ రికార్డ్స్లో కూడా సో ఇంత టైం తక్కువ టైంలో ఇంత ఫాస్ట్ క్యాలిక్యులేషన్స్ చేశారని వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? So it there yeah yes sir, also aptitude.
అంటే it's also ఒక aptitude. Calculations also one type of mathematical aptitude. అందుకే శకుంతల లాగా ఎంతో కొంత టాలెంట్ ఉండాలనేది. సో క్యాలిక్యులేషన్స్ మనం తక్కువ చేయడానికి వీల్లేదు.
Yes sir.
Calculation చేస్తుంటే అది రొటీన్ మెకానికల్ వర్క్ లాగా అనుకోవడానికి వీల్లేదు మీరు చెప్పేదాని ప్రకారం.
క్యాలిక్యులేషన్స్లో కూడా మళ్ళీ ట్రిక్స్ యూస్ చేసి దాన్ని ఎంత తక్కువ చేయగలము అని కూడా ట్రై చేయొచ్చు.
సో ఇప్పుడు మ్యాథ్స్లో మనకు చాలా ఉన్నాయి, ఆల్జిబ్రా, జామెట్రీ, క్యాలిక్యులస్, సో తర్వాత ఇట్లాంటి ట్రిగ్నామెట్రీ ఉన్నాయి కదా.
Yes sir.
దీనిలో యాక్చువల్గా కోర్ ఇప్పుడు కెమిస్ట్రీ అడిగితే ఒక 4-5 చాప్టర్స్, ఆటమిక్ స్ట్రక్చరు సంథింగ్ అట్లాంటి కెమికల్ బాండింగ్ ఒక 4-5 చాప్టర్స్ చెప్పాను, నాకు గుర్తులేవు.
Yes.
Chemistry అని అడిగితే కూడా ఏవి కావాలంటే వేరే ఇంట్రెస్ట్ చెప్పారు. మ్యాథమెటిక్స్లో the essence of all mathematics అంటే ఇది మెయిన్, వీటన్నిటికంటే మెయిన్ అట్లా చెప్పడానికి ఏమైనా ఉన్నాయా chapters?
Calculus part sir.
Algebra అంటే చాలామంది కదా,
అంటే నాకు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి calculus is the core.
అదే మీ and intermediate JEE ఎంట్రన్స్కి సంబంధించినంత వరకు నేను అడుగుతున్నాను.
Calculus
క్యాలిక్యులసే కీ.
key.
Okay, అంటే క్యాలిక్యులస్ మీదనే చాలా ఆధారపడి ఉంటాయి.
Yes
okay, calculus అది ముఖ్యం. సో అంటే మార్క్స్ కూడా క్యాలిక్యులస్ ఎక్కువ ఇస్తున్నట్టున్నాను కదా.
yes sir. Yes. So
so ఇప్పుడు ఎంపీసీలలో ఏది ఫస్ట్ చేయాలి, ఏది ఎక్కువ చేయాలి అట్లాంటిది ఏమైనా ఉందా? ఒక స్టాండర్డ్ అడ్వైజ్ అట్లా ఏం లేదు.
అట్లా అలా ఏం లేదు సార్.
అంటే ఎవరికి ఏది బాగా వస్తే అది ముందు చేయాలి అంతేనా?
యాక్చువల్గా స్టూడెంట్, ఎస్ సార్, స్టూడెంట్
అంతే తప్ప చాలామంది కెమిస్ట్రీ ముందు చేయాలి ఇట్లా చెప్తుంటారు, అట్లేం లేదు.
అంటే జనరల్గా ఫాలో అయ్యే ప్రిన్సిపల్ మెజారిటీ ఆఫ్ the, ఇప్పుడు suppose for example 1 lakh students ఉంటే ఒక 80,000 స్టూడెంట్స్ ఆ ప్యాటర్న్ ఫాలో అవుతారు. ఇంకొక 10,000 స్టూడెంట్స్ ఫిజిక్స్తో స్టార్ట్ చేస్తారు. మేబీ ఒక 5,000 స్టూడెంట్స్ మ్యాథ్స్తో స్టార్ట్ చేస్తారు. సో మేబీ లెస్ నెంబర్ ఉండడం వల్ల మనం ఎక్కువ వినే వర్డ్ ఏంటంటే కెమిస్ట్రీతో అని. అది డిపెండ్స్ upon student
అంటే ఫేవరెట్ subject తోటి స్టార్ట్ చేయాలి అంతేనా? స్టూడెంట్ యొక్క ఫేవరెట్ సబ్జెక్ట్ ముందు స్టార్ట్ చేయాలి.
favourite subject తోటి స్టార్ట్ చేయాలి.
సో ఇప్పుడు మనకు 3 hours time ఉంది. అందరూ అనేది అంటే మ్యాథ్స్కు టైం సరిపోయి ఎవరు బయటకు వచ్చినా కూడా.
ఎస్ సార్, అదే సార్ చెప్పేది ఏంటంటే maths actually it is not that difficult because ఆ టైం ఫ్యాక్టర్లో, ఆ టైం లిమిటెడ్ టైంలో అన్ని క్వశ్చన్స్ సాల్వ్ చేయడానికి ఎక్కువ లెంత్ వస్తున్నాయి కాబట్టి డిఫికల్ట్ అని అంటున్నారు అది.
సో ఇంతకుముందు నేను వాళ్ళని అడగలేదు, కొంచెం డిఫరెంట్ క్వశ్చన్ అంటే యాక్చువల్గా మనం మెయిన్స్ అడ్వాన్స్ గురించి మాట్లాడుకున్నాము. మెయిన్స్ advance చాలా గ్యాప్, దానికంటే ముందు ఒకసారి ఈ చాలామంది అడుగుతుంటారు, మాకు ఎంసెట్ చాలు మెయిన్స్ వద్దు అంటుంటారు.
Yes yes sir.
నేను చెప్తుంటాను, EAMCET more difficult than the <laughs> mains. అంటే క్వశ్చనింగ్ వాటిలో మీరు ఒకసారి ఎంసెట్ మ్యాథ్స్కు మెయిన్స్ మ్యాథ్స్ మధ్య కంపేర్ ఎట్లా అండర్స్టాండ్ చేసుకోవచ్చు?
యాక్చువల్గా అయితే ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి సార్. ఎంసెట్లో 80 క్వశ్చన్స్ ఉంటాయి. So 80 questions, physics 40, chemistry 40, 160 questions, 3 hours. ఇక్కడ మనకి 9 3 30 30 30 ఉన్న చేయాల్సినవి 75, 25 25 25, 75 questions in 3 hours. ఇక్కడ 160 questions in 3 hours.
ఆ టైం పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే మెయిన్స్ కంటే కష్టం కదా.
మెయిన్స్ కంటే కష్టమే. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్లు క్యాలిక్యులేషన్స్ ఎవరైతే కొంచెం స్పీడ్ ఉంటారో వాళ్ళకి ఎంసెట్లో ఎక్కువ ఫెచింగ్ ఉంటుంది.
సో మొత్తం మీద క్యాలిక్యులేషన్స్ బాగా ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే స్పీడ్ ప్లస్ యాక్యురసీ కూడా ఉండాలి.
మన దాన్ని చాలామంది లైట్ తీసుకుంటుంటారు.
ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ 80 క్వశ్చన్స్ ఉన్నాయి. 80 క్వశ్చన్స్కి జనరల్గా 1.5 hour to 1 hour 45 minutes లాగా తీసుకోవాలి. సో అంటే కంపారిటివ్ టు ఎంసెట్లో 1.5 hour to 1.5 hour, 1 hour 45 minutes తీసుకుంటే 80 క్వశ్చన్స్ 80కి అటెంప్ట్ చేయడంతో పాటు యాక్యురసీ కూడా ఉండాలి. సో ఏదో ఒకటి ఓకే నేను ఫాస్ట్గా ఫినిష్ చేయాలని ఏదో ఒకటి అటెంప్ట్ చేసినా మళ్ళీ రాదు. సో క్యాలిక్యులేషన్స్తో పాటు కొంచెం యాక్యురేట్గా కూడా చేయగలిగేటట్లు ఉండాలి.
సో మనం అనుకున్న ఇక్కడ స్పెషల్ థింగ్ ఏంటంటే ఈ క్యాలిక్యులస్ అనేది చాలా ర్యాంకు ప్రభావితం చేస్తుంది.
Yes sir.
ఈ నాకు తెలిసి క్యాలిక్యులస్ బాగా రావాలంటే అర్థమెటిక్ బాగా రావాలి స్కూల్లో. అర్థమెటిక్లో ఉండేటువంటి అన్నీ కూడా. కానీ చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారు, అర్థమెటిక్ నెగ్లెక్ట్ చేస్తున్నారు. నిజానికి ఇంటర్మీడియట్లో ఉండే సిలబస్ అంతా మ్యాథ్స్ బాగా నేర్చుకోవాలంటే స్కూల్లో ఉండే అర్థమెటిక్ క్యాలిక్యులేషన్స్ చాలా ఉంటాయి.
Yes sir. అందుకే మాడ్యులస్లో జాయిన్ అయినప్పుడు డైరెక్టర్ సార్ కూడా ఏం చెప్తారంటే టేబుల్స్ కరెక్ట్గా వస్తే he can do better అన్నట్లు చెప్తారు.
నేను వేరే ఇన్స్టిట్యూషన్లో కూడా వాళ్ళ డైరెక్టర్ అదే చెప్పారు, మాకు 1 to 20 tables వస్తే చాలు మేము తీసేసుకుంటాం అడ్మిషన్, మేము ఏం టెస్ట్ పెట్టాం అట్లా కూడా చెప్తుంటారు. సో అంటే calculation is very very important. చాలామంది వచ్చిన తర్వాత ఏక క్యాలిక్యులేషన్ ఏముంది అంటున్నారు, బట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మీరు చెప్పేదాని ప్రకారం.
కానీ వర్క్ కూడా హార్డ్ వర్క్ కూడా చేయాలి. వచ్చి జాయిన్ అయిన తర్వాత హార్డ్ వర్క్ కూడా చేస్తే he can do better.
అంటే ఫాస్ట్ క్యాలిక్యులేట్ చేసే వాళ్ళకి మాత్రం ఎంతో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది definitely.
Advantage
అడ్వాన్స్లో అది ఏముండదు కదా. అట్లా అడ్వాన్స్ మెయిన్స్ మధ్య డిఫరెన్స్ ఎట్లా ఉంది?
అడ్వాన్స్లో కాన్సెప్ట్ సార్ యాక్చువల్గా ఇన్ డెప్త్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ వీళ్ళు క్యాలిక్యులేషన్స్ని టెస్ట్ చేస్తున్నారు, అక్కడ కాన్సెప్ట్ని టెస్ట్ చేస్తున్నారు. సో ఆ కాన్సెప్ట్లోనే 2-3 కాన్సెప్ట్స్ మిక్స్ చేసి geometry calculus or algebra calculus 2-3 concepts mix చేసి ఇవ్వడం వల్ల కొంచెం డెప్త్ ఎక్కువ ఉంటుంది.
సో ఇప్పుడు మెయిన్స్ అడ్వాన్స్ రెండింటి మధ్య ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నేను స్టూడెంట్ మెయిన్సే ప్రిపేర్ అవుతాను, మెయిన్స్ బుక్స్ చదువుతాను, మెయిన్స్ మెటీరియల్ చదువుతాను, మరి అట్లా సపరేట్ ఉంటుందో లేదో నాకు తెలియదు. నేను మెయిన్స్ ఆస్పిరెంట్, డైరెక్ట్ అడ్వాన్స్కి అడిషనల్ ప్రిపరేషన్ చేయను, మెయిన్స్ ఎగ్జామ్ని ప్రాక్టీస్ చేసుకుంటాను. నాకు అట్లా సీట్ వచ్చే అవకాశం ఉంటుందా మెయిన్స్?
సార్ జనరల్గా మెయిన్స్కి అడ్వాన్స్డ్కి సింగిల్ కరెక్ట్ క్వశ్చన్స్ సిమిలర్ లెవెల్లోనే ఉంటాయి. జనరల్గా సిమిలర్ లెవెల్లోనే ఉంటాయి. మేబీ 1-2 క్వశ్చన్స్ అటు ఇటు అవ్వచ్చు. కాకపోతే డిఫికల్టీ లెవెల్ ఎక్కడ వస్తుందంటే మోర్ దాన్ వన్ కరెక్ట్లో వాళ్ళకి అంత ప్రాక్టీస్ ఉండదు కాబట్టి కొంచెం ఇది అవుతుంది.
మల్టిపుల్గా
Single correct questions numerical type more or less సిమిలర్గానే ఉంటుంది. మోర్ ఆర్ లెస్ అంటే 1-2 క్వశ్చన్స్ అప్ అండ్ డౌన్ ఉంటుంది. బట్ ప్రాబ్లమ్ ఎక్కడ వస్తుంది అంటే మోర్ దాన్ వన్ కరెక్ట్లోనే వస్తుంది. మోర్ దాన్ వన్ కరెక్ట్ కానీ పాసేజ్ టైప్ కూడా సింగిల్ కరెక్టే. బట్ అక్కడ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ ఎలా డీకోడ్ చేసి క్వశ్చన్ సాల్వ్ చేయాలనేది కూడా ఇంపార్టెంట్.
యాక్చువల్గా ఒక మెయిన్స్లో ఒక మిడిల్ ఎన్ఐటీలో ఫర్ ఎగ్జాంపుల్ 99% రావాలంటే ఎన్ని మార్క్స్ వస్తాయి బెటర్ మ్యాథ్స్?
ఎస్. సో అంటే జనరల్గా only maths perspective.
Maths perspective చెప్పండి, ఓవరాల్ కూడా చెప్పండి.
ఒక టోటల్ 170+ అలా వస్తే 99 పర్సెంటైల్ వస్తుంది సార్ జనరల్గా అయితే. లాస్ట్ ఇయర్ అంటే అది again shift to shift depend అవుతుంది. It is too early to predict, but still ఒక 170, 180 ఉంటే 99 పర్సెంటైల్ క్రాస్ చేయాలి.
200 ఎంత వస్తుంది?
200 వస్తే 99.5 అట్లా క్రాస్ అవుతుంది సార్. ఎస్, 99.5 అంటే అది షిఫ్ట్ టు షిఫ్ట్ డిపెండ్ అవుతుంది సార్.
200 వస్తున్నా.
కొన్ని షిఫ్ట్స్కి 200 వస్తే 99 పాయింట్.
మ్యాథ్స్లో ఎంత రావాలి సార్? ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు వాళ్ళు అందరి కోరిక ఏంటంటే ఎన్ఐటి వరంగల్ సిఎస్సి రావాలి, లేకుంటే ఐఐటి హైదరాబాద్ సిఎస్సి రావాలి. మనకు తెలుగు రాష్ట్రాలు దాటిపోవడానికి ఇంట్రెస్ట్ ఉండదు. నేను చాలా 2-3 ఏళ్ళ నుంచి రకరకాల అవేర్ చేసిన తర్వాత ఇప్పుడు ట్రిపుల్ ఐటీలు, నార్త్ ఈస్ట్, నార్త్ ఇండియా అటు ఇటు వెళ్తున్నారు. చాలా లాస్ట్కి ఎంత దూరం సమస్య వచ్చిందంటే నాకు నార్త్ ఈస్ట్లో లివింగ్ వాళ్ళ పీపుల్తో ఇంటర్వ్యూ చేయించాను. మణిపూర్లో లివింగ్ ఉండే పీపుల్ తోటి, లేకుంటే అస్సాంలో లివింగ్ పీపుల్ తోటి ఇంటర్వ్యూ చేయించి వాళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి ఇక్కడి నుంచి నార్త్ ఈస్ట్ ట్రావెలింగ్ చేసిన వాళ్ళంతా చేస్తే అప్పుడు పీపుల్కు వాళ్ళకు ఇంటర్వ్యూస్ అంటే వాళ్ళకి నార్త్ ఈస్ట్ వెళ్ళొచ్చని చెప్పి చాలామంది జాయిన్ అయ్యారు.
సార్ యాక్చువల్గా రీసెంట్ ఇయర్ నుంచి ఒక ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేశారు. అదేంటంటే నార్త్ ఈస్ట్ ఎన్ఐటీలో జాయిన్ అయితే వాళ్ళ సీజీపీఏ 8 అబవ్ ఉంటే డైరెక్ట్గా వాళ్ళ ఫైనల్ ఇయర్ ఐఐటి హైదరాబాద్లో చేయొచ్చు. సో ఆ ప్రోగ్రామ్ అంటే నార్త్ ఈస్ట్లో జనరల్గా మనం అంత దూరం వెళ్ళడానికి ఎందుకు అని జనరల్గా ఇంట్రెస్ట్ చూపించరు కదా. సో వాళ్ళు వచ్చి ఐఐటి హైదరాబాద్లో వాళ్ళ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేయొచ్చు. సో ఫైనల్ ఇయర్ అట్లా types.
అట్లా టైప్స్ ఉన్నాయి కదా ఐఐటి ఢిల్లీ వాళ్ళతో. ఐఐటి ఢిల్లీ కూడా కొన్ని టాప్ ఐఐటీస్ టైప్ చేసి ఉంటున్నారు.
But IIT Hyderabad north east NITs అన్నిటికీ ఎంకరేజ్ పాలసీస్లో ఇది చేసింది.
అది నార్త్ east encourage చేయడం గవర్నమెంట్ ఆఫ్ పాలసీలో భాగంగా. So thank you Dharma sir, చాలా చాలా విషయాలు చెప్పారు.
Thank you sir.
Bharat మాతాకి జై.
Thank you.